హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మామిడికాయలు సీజన్ వచ్చింది కదా, మరి మంచి మామిడికాయలు ఇప్పుడు ఈ టైంలో దొరుకుతాయి మనకి సమ్మర్ సీజన్లో. మరి ఈ మామిడికాయలతోటి మేము ఇంట్లోని తొక్కు పచ్చడి పెట్టుకుంటున్నాము. మామిడికాయ తొక్కు పచ్చడి, దీన్ని మామిడికాయ తురుము పచ్చడి అని కూడా అంటారు. ఈ మామిడికాయలు ఏమో ఈ తురుము పచ్చడికి ఇంకో కలెక్టర్ కాయలు ఉండాలండి. ఇలా ఎస్ షేప్లో ఉంటాయన్నమాట. వీటిని కలెక్టర్ కాయలు అంటారు మామిడికాయల్లో. ఇవైతే కొంచెం చిన్నవి, తీపిగా, అంటే మరీ తీపిగా ఉండవు, మరీ పులుపుగా ఉండవు, మామూలుగా ఉంటాయి. ఇవైతే తురుము పచ్చడికి బాగుంటాయి. ఇంకా కోలంగోవ కాయలైనా పెట్టుకోవచ్చు, కానీ అవి పుల్లగా ఉంటాయి అన్నమాట. బాగా పులుపు ఇష్టపడిన వాళ్ళు అవి పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఫస్ట్ పీల్ చేయాలి. కడిగేసుకొని ఇలా తొడిమెలు తీసుకొని వీటితో ఏంటంటే ఫస్ట్ పీల్ చేయాలి. పీల్ చేసిన తర్వాత దీంతో ఉపయోగించి తురుముతాం. ఇప్పుడు అది ఎలా చేస్తామో ఇప్పుడు మేము చూపిస్తాం మీకు. ఇప్పుడు ఈ కలెక్టర్ కాయలు నేను తురుము తీస్తున్నాను. ఫస్ట్ వీటిని కడుక్కోవాలి. తెచ్చుకున్నాక ఇలాగా తొడిమెలు తీసేయాలి. తీసిన తర్వాత వీటిని ఇప్పుడు నేను పీలర్ తోటి పీల్ చేస్తున్నాను అనమాట. ఇలా మేము అన్ని కాయలు పీల్ చేసిన తర్వాత దీంతో ఇందులోకి మొత్తం తురిమాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను తురిమేటప్పుడు ఎలా తురుముతున్నామో. ఇలా చక్కగా నీట్గా తీసుకోవాలి, ఎక్కడా కూడా అసలు లేకుండా తొక్క అనేది లేకుండా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మామిడికాయలన్నీ ఇలా తురిమి ఇలాగా తొక్క తీసేసుకున్నాం కదా. తొక్క తీసుకున్నాక ఒక బేసన్లోకి కానీ ఒక పళ్ళెంలోకి కానీ ఇది ఎక్కడ ఏవి కూడా తడిగా ఉండకూడదు. తడిగా ఉంటే పచ్చడి అన్నది మళ్ళీ పాడైపోతుంది. సో ఈ మామిడికాయ తురిమినప్పుడు ఈ దీంట్లో ఉన్న వాటర్ ఇందులో ఉండొచ్చు, కానీ మామూలు బయట మన వాటర్ ఎక్కడా కూడా దీంట్లో ఉండకూడదు. ఇలా పొడిగా తుడుచుకొని ఉంచుకోవాలన్నమాట. దీంట్లోకి ఇప్పుడు ఈ పెద్దది యూజ్ చేసి నేను తరుగుతాను. మరీ చిన్నది కావాలంటే ఇది చేయొచ్చు. నాకు ఇప్పుడు కొంచెం పెద్దది కావాలి. మీకు ఇప్పుడు చూపిస్తాను తురిమాక ఎలా వస్తాయో. ఇవి ఎండిపోయిన తర్వాత వీటిని 3 రోజులు ఉప్పు పసుపు వేసి నానబెట్టాలన్నమాట. నానబెట్టిన తర్వాత అప్పుడు ఒక పళ్ళెంలోకి ఎండలో పెట్టాలి. మనకి ఇప్పుడు ఎండలు మేలో బాగా వస్తాయి కాబట్టి ఈ ఎండాకాలంలోని పచ్చళ్ళు అవన్నీ చేసుకుంటారు మామూలుగా. ఎందుకంటే ఇప్పుడు ఎండలు బాగా ఉంటాయి, మామిడికాయలు కూడా ఇప్పుడే స్టార్టింగ్ బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ మంత్ జూన్ జూలై తర్వాత నుంచి పళ్ళు ఎక్కువ వచ్చేస్తాయి అన్నమాట. అవి ఇంకా బాగోవు పచ్చళ్ళకి వాటికి. సో అందరూ కూడా ఎక్కువగా ఏప్రిల్లోని మే నెలాఖరులోని ఎక్కువగా ఇవి పెట్టుకుంటారు. మే ఎండింగ్ లోపల ఆవకాయలు ఏమైనా పెట్టుకుంటే కాయలు అన్నవి అప్పటికి చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇలా ఇలా తురుముకోవాలి. ఇగో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను తురిమింది. ఇగో ఇలా వస్తుంది తురుముకున్నది. సో ఇప్పుడు ఇవన్నీ కూడా తురుముకున్నాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను.
కాయలు 5 కాయలు మొత్తం తురిమేసాను. మొత్తం దీంతో ఇలా తురిమేసుకున్న తర్వాత ఇగో ఇలా వచ్చింది తొక్కంతా అయితేను. దీనికి ఉన్నదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలాగా క్లీన్ చేసుకున్నాక ఇగో ఈ 5 కాయలు నేను ఈ 5 కాయల్ని తురుము అంతా కలిపి మొత్తం ఇంత వచ్చింది. ఇవేంటంటే కొన్ని కొన్ని ఏంటంటే కాయలు ఎల్లోగా ఉన్నాయి. ఎల్లోగా ఉంటే పండిపోయి అని కాదు, పూర్తిగా పండలేదు అవి. అవి ఏంటంటే కొంచెం నేను ఒక పిసరు మాకు పిల్లలు కూడా తింటారు కదా, తీయగా ఉంటాయని నేనే వేసాను అనమాట. కాకపోతే కాయ అయితే కాయ వాటం ఉండాలి. మనం తురిమినప్పుడు ఏంటంటే ఇలా వైట్గా ఉండాలన్నమాట. ఇది కొంచెం పసుపు కూడా వేసాను, దానివల్ల కొంచెం కలర్ వచ్చాయి. ఇక పసుపు అన్నది చిన్న పిసరు పసుపు యాడ్ చేస్తున్నాను. ఈ పసుపు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలోకి తీసుకోవాలి. ఒక డబ్బాలోకి తీసుకొని ఒక 3 డేస్ పాటు ఏంటంటే ఒక 1 డే 2 డేస్ తర్వాత ఒకసారి కలుపుకొని పైకి ఓట అన్నది వస్తుంది మొత్తము. దీనికి సరిపడా ఉప్పు అన్నది చూసుకొని వేసుకోవాలి. దీనికైతే నాకు తెలిసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ పడుతుంది. ఒకవేళ ఏదైనా సరిపోతే మూడో రోజు మీరు కలిపినప్పుడు తీసినప్పుడు ఒకసారి టేస్ట్ చూడండి. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ టేస్ట్ చూడండి, ఎందుకంటే ఆ పులుపు అదంతా దిగుతుంది కాబట్టి ఆ టేస్ట్కి మీరు వేసిన సాల్ట్ అన్నది మళ్ళీ మార్పు వస్తుంది. అప్పుడు దాన్ని బట్టి ఫైనల్గా ఎండిపోయిన తర్వాత ఎలా ఉన్నది టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి సాల్ట్ అన్నది అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోండి. ఏమాత్రం కూడా వీటికి బయట తడి ఎక్కడా తగలకూడదు. ఇంకా దీంట్లో ఆల్రెడీ ఇక ఇది మామిడికాయ అన్నది వాటరీగా ఉంటుంది. ఈ ఉప్పు కలియడం వల్ల ఏంటంటే ఇక ఇలా వాటర్ వస్తుంది అనమాట. ఇక చూడండి ఇలా రసంలాగా వస్తుంది కదా, ఈ వాటర్కి దీనికి సరిపోతుంది. ఈ టెంకలు కూడా ఏంటంటే మీరు వేస్ట్ చేయకుండా వీలైతే మీకు ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ఖాళీ ప్లేస్లో ఈ మామిడి టెంకలు వేసుకోవచ్చు. భూమిలో వేసుకున్నప్పుడు ఈ టెంకలు ఏంటంటే చెట్టు వస్తాయి, మామిడి చెట్లు ఉంటాయి కదా మనకి, ఆ మామిడి చెట్లు అన్నవి వస్తాయి. ఈ టెంకలు కూడా వేస్ట్ అవ్వవు. ఇంకా మీరు మజ్జిగ పులుసు అలాంటివి ఏమైనా పెట్టుకుంటే వాటిల్లో కూడా ఈ టెంకలు వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇదంతా కూడా నేను ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసాను. ఇదంతా నేను ఇప్పుడు ఈ డబ్బాలోకి తీసుకుంటున్నాను, ప్లాస్టిక్ డబ్బాలోకి. ఇది శుభ్రంగా కూడా డ్రైగా ఉండాలి, డబ్బాలో ఎక్కడ తడి లేకుండా. ఇది ఇప్పుడు నేను ఇందులోకి ఎత్తేసుకుంటున్నాను. ఇదేమో 2 డేస్ తర్వాత ఇది మొత్తం ఊరిపోతుంది. ఊరిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒకసారి కింద మీద కలుపుకొని పళ్ళెంలో పెట్టుకొని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. దీని నెక్స్ట్ ప్రాసెస్ అన్నది నేను మళ్ళీ మీకు చూపిస్తాను.
ఇలా ఉప్పు పసుపు వేసి 2 రోజులు డబ్బాలో నానపెట్టుకోవాలి. ఆ పులుపు అంతా కూడా ఉప్పు అంతా కూడా పడుతుందన్నమాట. అదంతా బాగా ఊరి బాగా పట్టిన తర్వాత ఒక 2 డేస్ తర్వాత వాటర్ అంతా దిగుతుంది. మామిడికాయ తురుములో ఉన్న వాటర్ అంతా కూడా అదంతా కూడా మనం ఒక బేసన్లో కానీ ఒక పళ్ళెంలో కానీ పొడిగా ఉండాలి. ఆ పొడిగా ఉన్న దాంట్లోని మనం తీసుకొని ఎండలోని ఒక 2-3 డేస్ పాటు మొత్తము ఆ ఊట అంతా డ్రై అయ్యేదాకా, తురుములో ఉన్న ఊట అంతా డ్రై అయ్యేదాకా బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. బాగా మంచి ఎండ ఉంటే కనుక ఒక 2 డేస్ సరిపోతుంది ఎండలోని పెడితే, మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. లేదు ఎండ కొంచెం మామూలుగా ఉంది అని అనుకుంటే ఇంకొంచెం మనం చూసుకోవాలన్నమాట. అది ఏ రోజుకి ఆ రోజు తీసి కలుపుకుంటూ మళ్ళీ డబ్బాలో పెట్టుకొని మళ్ళీ కలుపుకుంటూ చేసుకోవాలి. మనం చేసుకున్నప్పుడు అది ఎంతవరకు వాటరీగా ఉన్నది అన్నది మనకు తెలిసిపోతుంది. అలా బేసన్లో వేసి నేనైతే అలా స్ప్రెడ్ చేసి ఎండలో పెట్టేశాను. ఎండలో పెట్టేసిన తర్వాత ఒక 2-3 డేస్ నేను ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత అది మళ్ళీ మనం చూసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం అందులోని కొంచెం ఆవాలు, ఇంగువ అనేవి వేసుకోవాలి పోపు పెట్టుకుందుకి. ఈ ఎండలో బాగా డ్రై అయిపోయిన తర్వాత ఇగో నేనైతే ఒక ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ నువ్వుల నూనె అయినా పర్వాలేదు, లేదా మామూలు శనగ నూనె అయినా పర్వాలేదు. కొంతమంది రిఫైండ్ ఆయిల్ కూడా వేస్తారు, రిఫైండ్ ఆయిల్ అయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె తీసుకున్నాను. నువ్వుల నూనెలో కొంచెం ఆవాలు వేసుకోవాలి. అంటే నేను పెట్టింది కొంచెం కాయలే కాబట్టి దానికి తగినట్టుగానే ఆవాలు కొంచెం ఇంగువ తీసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం మెంతి పొడి వేసుకోవచ్చు, లేదు అంటే పర్వాలేదు స్కిప్ చేయొచ్చు, అది ఎవరిష్టం వాళ్ళది. ఆవాలు ఇంగువ అయితే కంపల్సరీ వేస్తే ఆ ఇంగువ కమ్మదనం అనేది ఆ పచ్చడికి పట్టి మనకి తెలుస్తుంది అనమాట. మామిడికాయ ఫ్లేవరు ఇంగువ కలిపి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆవాలు అన్నవి చిటపట రావాలి. చిటపట వచ్చిన తర్వాత అది కొంచెం బ్లాకిష్ రాకుండానే ఆవాలు మనం తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఈలోగా మనం ఆ పచ్చడి బాగా ఎండిపోయింది కదా, ఇప్పుడు చూస్తున్నారు కదా, అందులోని దానికి తగినంత కారం వేసుకోవాలి. మామూలుగా అది మామిడికాయ పులుపు కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది. నేనైతే మా పిల్లలు ఎంత తింటారో అంత కారమే నేను వేస్తున్నాను. పచ్చడికి తగినంత కారం నేను వేస్తున్నాను. ఒకవేళ ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, అంటే వాళ్ళ రుచిని బట్టి. ఫైనల్గా మనం కలిపేటప్పుడు దాంట్లో ఉప్పు, కారం, పులుపు మూడు సరిపోయా లేదా మనం రుచి చూసుకొని దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట.
ఇదంతా బాగా కలుపుకోవాలి. కారం అదంతా వేసి కింద మీద అంతా కూడా ఎక్కడ పచ్చడి ఇది లేకుండా అంతా కూడా పచ్చడికి పట్టేలాగా కారం అంతాను చక్కగా శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈలోగా మనం పోపు ఇందాకలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు ఆవాలు అది అన్నది అందులో వేసేసుకోవాలన్నమాట. పోపు పూర్తిగా చల్లారాలి, వేడి మీద వేయకూడదు. వేడి మీద వేస్తే ఏంటంటే పచ్చడి కలర్ మారిపోతుంది త్వరగాను, అందుకని బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఇది వేసాను నేను. ఇదంతా కూడా మొత్తం ఈ ఆయిల్ ఇదంతా పట్టేలాగా ఇప్పుడు పచ్చడికి ఫుల్గా కలిపితే మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మామిడికాయల సీజన్ కాబట్టి మీరు కూడా ఎవరైనా ఇది చూసి ట్రై చేస్తే ఇంట్లో ట్రై చేయొచ్చు. Thank you so much.